ఈరోజు రాయలం గ్రామంలో మన public accounts committee chairman Bhimavaram శాసనసభ్యులు పులపర్తి రామాంజనేయులు గారు బర్త్డే వేడుకల సందర్భంగా ఆయన్ని సాదరంగా ఆహ్వానిస్తున్నాం. అలాగే ఈరోజు గౌరవ శాసనసభ్యులు ఎమ్మెల్యే గారి పుట్టినరోజు వేడుకలకు మన జిల్లా కలెక్టర్ గారు చదలవాడ నాగరాణి గారు ఇచ్చేస్తున్నారు. అందరికీ కూడా సాదరంగా ఆహ్వానం పలుకుతున్నాం. ముందుగా బ్లడ్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది.
అల్లుడు.
ఒకసారి రాంభద్రాజు
అని పిలుస్తున్నారు కలెక్టర్ గారు.
రండి రండి ఉండండి.
శ్రీనివాస్.
ఒక సిక్స్ మంత్స్ ఒకసారి
నా జన్మదినాన్ని పురస్కరించుకొని మన జిల్లా కలెక్టర్ మేడం గారి ఆధ్వర్యంలో రెడ్ క్రాస్ వారికి యువకులందరూ కూడా జనసేన, తెలుగుదేశం, బీజేపీ కార్యకర్తలందరూ వచ్చి రెడ్ క్రాస్ వారికి వంద మంది బ్లడ్ డొనేషన్ ఇవ్వటం జరుగుతుంది. కలెక్టర్ మేడం గారి చేత ప్రారంభించబడటం జరిగింది. ఇది మంచి సేవా కార్యక్రమం. అన్ని దానాల్లోకి గొప్పది రక్తదానం. ఈ రక్తదానం వల్ల మరొకరు ప్రాణం నిలబెట్టే అవకాశం ఉంటుంది కాబట్టి ముఖ్యంగా యువత ముందుకు వచ్చి ఇలా రక్తదానం చేసినట్లయితే కొంతమంది ప్రాణాలు కాపాడే అవకాశం ఉంటుంది. ఈ మంచి కార్యక్రమం చేసిన ఈ యువత అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన కలెక్టర్ మేడం నాగరాణి గారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను.
ఆ, ఇక్కడున్న యువకులందరూ కూడా బ్లడ్ డొనేషన్ చేయడానికి ముందుకు రావడం, ఈ బ్లడ్ క్యాంప్ రెడ్ క్రాస్ ఆధ్వర్యంలో జరగడం చాలా సంతోషంగా ఉంది. ఆ, ఇదంతా కూడా పిల్లల్లో, యూత్లో ఒక సేవా భావాన్ని నింపుతుంది అనడంలో సందేహం లేదు. ఎంతో మందికి బ్లడ్ అవసరం అవుతుంది యాక్సిడెంట్స్ అవని ఇతర అవసరాల కోసం. ఆ, ఎన్నో ప్రాణాలు నిలుపుదల చేయడానికి ఈ బ్లడ్ డొనేషన్ ఆ, చాలా ఉపయోగపడుతుంది. ఇంత మంచి కార్యక్రమం శ్రీకారం చుట్టిన నాయకులకి, వారిని ఆ, ప్రోత్సహించిన ఆ, మన ఎమ్మెల్యే గారు పులివర్తి రామాంజనేయులు గారికి ధన్యవాదాలు చెప్తూ, ఆ, యువకులందరూ కూడా ఇ- ఇలాంటి చక్కటి కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను. Thank you.
అందరికీ నమస్కారం. మరి రోజు మన భీమవరం నియోజకవర్గంలో రాయలం గ్రామంలో రెడ్ క్రాస్ ఆ, ఆధ్వర్యంలో మన పులపర్తి రామాంజనేయులు గారు శాసన భీమవరం శాసనసభ్యులు పుట్టినరోజు సందర్భంగా నూట ఇరవై మంది ఇక్కడ రక్తదానం చేయడానికి రావటం, దాని ముఖ్య అతిథిగా కలెక్టర్ గారిని రిక్వెస్ట్ చేస్తే ఆవిడ కూడా రావటం చాలా ఆనందదాయకం. ముందుగా ఎమ్మెల్యే గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నాను. అదేవిధంగా ఈరోజు మన రాయలంలో ఉన్న రెడ్ క్రాస్ చాలా ప్రసిద్ధి చెందింది. లాస్ట్ కన్సిక్యూటివ్ త్రీ ఇయర్స్ నుంచి కూడా బెస్ట్ అవార్డు అందుకోవడం జరుగుతున్నారు కలెక్టర్ గారి చేతుల మీదుగా. బ్లడ్ కలెక్షన్ కానీ సర్వీస్, మెయిన్ సర్వీస్ ఓరియంటెడ్. ఇక్కడ ఇంకోటి బాగా చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే, రీసెంట్గా నాకు నిన్నే తెలిసింది, తలేసేమియా పేషెంట్స్కి ఇక్కడ ఇమ్మీడియట్గా ఇన్ఫ్యూజ్ చేయడం, డైరెక్ట్గా ఇక్కడే బ్లడ్ ఎక్కించడం, ఇక్కడ చిన్న పీడియాట్రిషియన్ ఉండటం, ఫ్రీగా వారికి బ్లడ్ ఎక్కించడం కూడా జరుగుతుంది. ఎందుకంటే ఎవ్రీ మంత్ వాళ్ళకి బ్లడ్ ఇవ్వాల్సిన అవసరం ఉంది కాబట్టి free of cost, total free of cost చేయడం జరుగుతుంది. ఎంతో శుభపరిణామం. మరి ప్రత్యేకంగా కలెక్టర్ గారికి కూడా అభినందనలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఒక మంచి కార్యక్రమాన్ని ఆవిడ తలపెట్టి, నాకు ఇంకో విషయం తెలిసింది, ఆవిడ ఇయర్లీ ప్లానర్ కూడా ఇచ్చారు, ఏ మంత్ ఎవరి దగ్గర బ్లడ్ తీసుకుంటే బాగుంటుంది ఒక ఆర్గనైజ్ చేయడం అనేది కూడా. I strongly appreciate ma'am, thanks for being as our district collector. And మరి ముఖ్యంగా మరి జనసేన అంటేనే సేవాభావం. అందులో జనసేన ఎమ్మెల్యేగా రామాంజనేయులు గారు భీమవరానికి అవటం, ఆయన పుట్టినరోజు పురస్కరించుకొని కూటమి సభ్యులందరూ, అందులో మరి ముఖ్యంగా జనసేన నాయకులు అందరూ కూడా ఈరోజు బ్లడ్ డొనేషన్ చేయటం, ఒక్కొక్క బ్లడ్ వచ్చి కూడా ఆల్మోస్ట్ త్రీ మెంబర్స్కి డిస్ట్రిబ్యూట్ చేయొచ్చు. సో అవకాశం ఉన్న వాళ్ళు ఎప్పుడు కూడా రక్తదానం చేయమని కోరుకుంటున్నాం. అది కూడా రెడ్ క్రాస్ ద్వారా చేయగలిగితే న్యాయబద్ధంగా అవసరమైన వాడికి ఎప్పుడు అందుబాటులో ఉంటుందని చెప్పి ఆశిస్తున్నాను. మరొకసారి ప్రత్యేకంగా ఇక్కడ బ్లడ్ డొనేట్ చేసిన వాళ్ళందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొకసారి మా యువకులు అంజిబాబు గారికి జన్మదిన శుభాకాంక్షలు చెప్తున్నాను.
అందరికీ నమస్కారం. ఈ రోజున P political affairs committee chairman మన స్థానిక శాసనసభ్యులు పులపర్తి రామాంజనేయులు గారు అంజిబాబు గారి పుట్టినరోజు వేడుకలు భీమవరం నియోజకవర్గం తరపున రాయలం గ్రామంలో పశ్చిమ గోదావరి జిల్లా కలెక్టర్ గారు నాగరాణి గారి ఆధ్వర్యంలో స్థా రెడ్ క్రాస్ బిల్డింగ్ నందు చేయడం జరుగుతుంది. ఈ రోజున నూట ఇరవై మంది పైగా బ్లడ్ దా బ్లడ్ డొనేషన్ క్యాంప్ చేయడం జరిగింది. దీనికి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలి తెలియజేసుకుంటూ ఒక యూనిట్ బ్లడ్ ముగ్గురికి ఉపయోగపడటం జరుగుతుంది. ఈ అంజిబాబు గారి పుట్టినరోజు జ- జరుపుకోవడం వలన ఇంత మంచి కార్యక్రమం చేయడం మాకు చాలా ఆనందకరంగా జరుగుతుంది. దీనికి జనసేన పార్టీ భీమవరం నియోజకవర్గం తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది.
ఆంధ్రప్రదేశ్ పిఎస్సి చైర్మన్, భీమవరం స్థానిక శాసనసభ్యులు శ్రీ పులపర్తి రామాంజనేయులు అంజిబాబు గారి పుట్టినరోజు వేడుకల్ని భీమవరం నియోజకవర్గంలోని రాయలం గ్రామంలో ఒకరోజు ముందే ప్రారంభించడం జరిగింది. ఈరోజు ఆయన పుట్టినరోజు పురస్కరించుకుని రాయలం ఇన్ఛార్జ్ భీమవరం సెక్రటరీ అయిన పత్తి హరివర్ధన్ గారి ఆధ్వర్యంలో బ్లడ్ బ్యా- మెగా బ్లడ్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. దీనికి చీఫ్ గెస్ట్గా మన కలెక్టర్ నాగరాణి గారు అటెండ్ అవ్వడం, ఈరోజు నూట ఇరవై మంది పీపుల్స్ పైగానే బ్లడ్ డొనేట్ చేయడం జరిగింది. రెడ్ క్రాస్ సొసైటీ అనేది పబ్లిక్ సొసైటీ. ఇది ఖచ్చితంగా ఇక్కడ ఇచ్చే ప్రతి రక్తపు బొట్టు కూడా సరిగ్గా న్యాయబద్ధంగా పే పేషెంట్లకు చేరుతుందనే నమ్మకంతో ఇది కలెక్టర్ గారి ఆధ్వర్యంలో కూడా నడిచే సంస్థ కాబట్టి మేము ఇక్కడ ఇవ్వాలనేది నిర్ణయించుకున్నాం. ఇది ఈరోజు ఇంతమంది యువత ఇక్కడ పాల్గొని అంజిబాబు గారి మీద అభిమానంతో, జనసేన పార్టీ మీద ఉన్న ప్రేమతో ఈరోజు బ్లడ్ డొనేట్ చేయడం జరిగింది. మరోసారి మేమందరం కూడా అంజిబాబు గారికి ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. Thank you.
ఈరోజు భీమవరం శాసనసభ సభ్యులు పులపర్తి రామాంజనేయులు గారి పుట్టినరోజు ఒకరోజు ముందు జరుపుకోవడం మా రాయలం గ్రామంలో ఉన్న రెడ్ క్రాస్ బిల్డింగ్ నందు బ్లడ్ డొనేషన్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి భారీ ఎత్తున యువత అందరూ కూడా వచ్చారు. వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ మరొకసారి పులపర్తి రామాంజనేయులు గారికి జన్మదిన శుభాకాంక్షలు. జై జనసేన.
భీమవరం శాసనసభ్యులైనటువంటి శ్రీ పులపర్తి రామాంజనేయులు గారి జన్మదిన వేడుకలు జరుగుతున్నాయి. ముందుగా ఒక రోజు ముందుగానే ఈరోజు పత్తి హరివర్ధన్ గారి ఆధ్వర్యంలో నూట ఇరవై మందికి పైగానే బ్లడ్ డొనేషన్ క్యాంప్ జరుగుతూ ఈరోజు ఆయన ఆధ్వర్యంలో ఈ వేడుకలు జరుగుతున్నాయి. మన భీమవరం పులపర్తి రామాంజనేయులు గారికి ముందుగానే పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం అండి. మరి ఒకరోజు ముందుగా రాయలం గ్రామంలో మరి చాలా ఘనంగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం చాలా సంతోషదగ్గ విషయం. మరి మా యొక్క శాసనసభ్యులు అంజిబాబు గారు ఆధ్వర్యంలో, అలాగే మా యొక్క కలెక్టర్ చద మరి నాగరాణి గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా జిల్లా అధ్యక్షులు కొటికలపూడి గోవింద గారి ఆధ్వర్యంలో కూటమి నాయకులు అందరూ కూడా ఇక్కడికి విచ్చేసి చాలా ఘనంగా ఈ యొక్క బ్లడ్ క్యాంప్లో మరి పాల్గొనడం జరిగింది. కానీ రక్తదానం అనగానే మా జన సైనికులు, మా జనసేన కార్యకర్తలు ఎప్పుడు కూడా ముందుంటారు. అన్నదానం ఒక పూట కడుపు మాత్రమే నిండుతుంది, కానీ రక్తదానం కొన్ని ప్రాణాలు నిలబెడుతుంది.
భీమవరం శాసనసభ్యులు పిఎస్సి చైర్మన్ అయినటువంటి శ్రీ పులపర్తి రామాంజనేయులు గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు రాయలం గ్రామంలో జనసేన ఆధ్వర్యంలో బ్లడ్ క్యాంపు నిర్వహించడం జరిగింది. ఈ బ్లడ్ క్యాంప్కి నూట ఇరవై మంది రక్తదానం చేయడం విశేషం. జనసేన అంటే ఎప్పుడూ కూడా సేవా తత్పరత కలిగింది పార్టీ మాది. అలాంటి పార్టీలో ఈరోజు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి అంజిబాబు గారి పుట్టినరోజుని ఎంతో ఘనంగా ఇలా సేవ చేసుకుంటూ అందరికీ జనాలకి మధ్యలో మేము నిలబడడం మాకు ఎంతో గర్వంగా ఉంది. Once again happy birthday Ramanjaneyulu గారు.
రాయలం గ్రామంలో రెడ్ క్రాస్ నందు పత్తి హరివర్ధన్ గారి ఆధ్వర్యంలో భీమవరం శాసనసభ్యులు పులపర్తి రామాంజనేయులు గారికి అడ్వాన్స్ అడ్వాన్స్ పుట్టినరోజు వేడుక వేడుకగా ఇవాళ రాయలంలో నూట అరవై మంది బ్లడ్ బ్యాంక్ నందు రక్తదానం చేయడం జరిగింది. పులపర్తి రామాంజనేయులు అంజిబాబు గారికి జన్మదిన శుభాకాంక్షలు రాయలం జనసేన టీం తరపున.
వెనక్కి జరగండి, వెనక్కి జరగండి బాగా, వెనక్కి జరగండి, కొంచెం వెనక్కి జరగండి. మీరు కాదు, మీరు ఎదరు అది అలా చూడండి, ఇలా చూడండి.